ఏపీ జనసేన మూడు ఆయన పడిన మానసిక వేదన చాలా సంతకాలు ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి వారికి వేదిక వేదిక మీద ఉన్నది మన సాధారణ అక్కడ ఎటువంటి వాళ్ళు మనం లేదని ఇబ్బంది ఉంటే వేచికవాదు అని ఇంటికి పంపించాలని ఉద్దేశంతోనే ఇలాంటి పరిపాలన ఇలాంటి పార్టీ ఎప్పుడు లోనే ఉండకూడదు అనే ఒక కృతం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను ఆ లోక కళ్యాణంలో Jangan வந்து மேடைக்கு రాక్షసు సంహరించాలనుకుంటే దేవతలంతా ఒకటి కావాల్సిన అవసరం వచ్చింది రాష్ట్రం కోసం రాష్ట్ర శ్రేయస్సు కోసం ప్రజల కోసం మూడు పార్టీలు అధినాయకులు తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం కూడా గౌరవించుకొని ప్రభుత్వ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని వరదరాజ్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం ఒక అరాచక పరిపాలన చూసాం ఐదు సంవత్సరాలుగా ఎక్కడ చూసిన అవినీతి అరాచకం దౌర్జన్యం భూకబ్జాలు ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా ప్రశ్నించే వారి మీద దాడులు కేసులు పెట్టడం బెదిరించడం అనేక రకాల సామధాన వేద దండోపాయాలన్నీ ఉపయోగించి మనిషిని లొంగ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది వైసీపీ దానికంటే పై ఎత్తేసి మనం మూడు పార్టీల కలయిక ఈరోజు వైసీపీ అభ్యర్థిని వైసీపీ ప్రభుత్వాన్ని అంత పొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అది తప్పదు వచ్చేది ఈ సంకీర్ణ ప్రభుత్వమే తెలుగుదేశం జనసేన బీజేపీ నేతృత్వంలో ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నాం దీంట్లో అనుమానమే లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చేది తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వమే రాష్ట్రం కోసం రాష్ట్ర శ్రేయస్ కోసం కలవాల్సి వచ్చింది చాలామందికి రకరకాల అనుమానాలు ఉంటాయి ఏదేదో రకరకాలుగా చర్చలు మాటలు జరుగుతూ ఉంటాయి గతం గత బైగాన్స్ ఇస్ బైగాన్స్ అంటారు గతం గత ఇప్పుడు ఏంటి కర్తవ్యం అనేది మనకు ముందు ముఖ్యం రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించుకుంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది అభివృద్ధి కుంటుపడుతుంది సామాన్యులు ఇబ్బంది పడతారు ఇప్పటికే పెరిగిన నిత్యావసర ధరలు గ్యాస్ ధరలు కరెంటు ధరలు పెట్రోలు డీజల్ అన్ని రకాల ధరలు పెరిగిపోయినాయి ఏదో బటన్ వత్తి ఏదో ఇస్తాను అని చెప్తాను ఈ ముఖ్యమంత్రి గారు పై నుంచి చాక్లెట్ ఇస్తాను కింద నుంచి మహిళల నెక్లెస్ పోటేస్తాడు ఏమి చేసింది లేదు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులు పాలు చేసేసినాడు జీతాలు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు అన్ని రకాలుగా కూడా అంధకారం లేక నెటివేయబడినాడు యువతకు భవిష్యత్తు లేకుండా తయారు చేసినాడు ఈ పరిస్థితుల్లో మూడు పార్టీలు ఈరోజు ఒక పవిత్ర ఆశయంతో రాష్ట్రాన్ని బాగు చేయాలన్న ఆలోచనతో రాష్ట్రం కోసం రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఈ నిర్ణయం తీసుకుంది తెలుగుదేశం పార్టీ కూడా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా ఆలోచించి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం కావాల అదేవిధంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ పెట్టినా కూడా రాష్ట్ర శ్రేయస్సు దృష్టి త్యాగం చేసి ఇంకా ఒకటి రెండు సీట్లు అక్కడక్కడ తగ్గించుకొని ఆయన కూడా త్యాగం చేశారంటే రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆయన ఆలోచన ఏ విధంగా ఉందో ఒక ఆవేదన ఏ విధంగా ఉందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు పది సంవత్సరాలుగా జనసేన అధ్యక్షులు కూడా నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు ఈ ప్రభుత్వం మీద ఈ ఐదు సంవత్సరాలుగా కాబట్టి మనం అందరం కూడా ఈ పవిత్ర కలయికను ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది ప్రజల్లోకి తీసుకుపోవాలా రెండవది ఆర్థికంగా కూడా రాష్ట్రాన్ని రోజు అధోగతి పాలు చేశారు కేంద్రంలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే మళ్ళీ అధికారం చేపట్టబోతా ఉంది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సహకారం అవసరం ఒక నెల జీతం ఇవ్వాలంటే ఈ ముఖ్యమంత్రి గారు అప్పులు తీసుకొచ్చి జీతాలు ఇస్తున్నారు ఒకటవ తేదీ వృద్ధులకు వితరాంగులకు వితంతువులకు పెన్షన్ ఇవ్వాలంటే ముందు రోజు బ్యాంకులు అప్పులు చేసి ఇచ్చే పరిస్థితి వాళ్ళు పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి దేశాన్ని అనేక రకాలుగా ఆర్థికంగా ఎప్పుడు ఎక్కడో ఉన్న స్థానాన్ని ఈరోజు ఐదో స్థానం తీసుకొచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ అందుకే ఈ కలయికతో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి రేపు పొద్దుటూరులో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దలు వరదరాజు రెడ్డి గారు మీ అందరి సహకారంతో రెండు పార్టీల సహకారంతో అఖండమైన విజయవాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ అందరం మూడు పార్టీలు ఎక్కడా కూడా సమన్వయ లోపం లేకుండా అధ్యక్షులు ఉన్నారు శశిభూషణ్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు నేనున్నాను అదేవిధంగా జనసేన నాయకులు కిషోర్ గారు ఉన్నారు మేము ముగ్గురం కూడా అన్ని నియోజకవర్గాల్లో మూడు పార్టీల సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసి ఎన్నికల్లో యాభై రోజులు ఉన్నాయి ముందుకు తీసుకుపోయేదానికి ఒక సమన్వయ పరిచి మొన్న కూడా మేము కడపలో కూడా కలిసాము కడపలో కలిసి కూడా అన్ని నియోజకవర్గాలు సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఈ ఎన్నికల్లో ఫైట్ చేసి అన్ని స్థానాలు గెలిచడానికి మనం అందరం కలిసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి మీకు అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం మనకు చరిత్ర ప్రొద్దుటూరులో ఇప్పుడు కలుగుతూ ఉంది కాబట్టి దాన్ని అంతం చేయాలంటే ఖచ్చితంగా లో మనమంతా కూడా ఏకం కావాలి ఖచ్చితంగా అందరం కూడా అందరం ఏకమై ఎటువంటి అలక్ష్యం చేయకుండా ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా పోరాటం చేసి రాక్షస పాలనకు అంతం పలకాలి కాబట్టి అందరం కూడా చిత్తశుద్ధితో సమయం ఇచ్చి అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది ఈ యాభై రోజులు కాబట్టి ఈరోజు మనం చూస్తాం కేంద్రం నుంచి మా నాయకులు చెప్పారు అనేక పథకాలు నరేంద్ర మోడీ గారు ఇస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా స్టిక్కర్లు అతికించుకుంటూ అనేక కార్యక్రమాలు నేను చేస్తానా అని చెప్పడం జరుగుతోంది జగన్మోహన్ రెడ్డి గారి కుటీల రాజకీయం రైతులను మభ్య పెట్టడం అదేవిధంగా మహిళలను మభ్య పెట్టడం అసరా వైఎస్ఆర్ అసరా అని మన బటన్ ఎక్కాడు నెల కిందట ఇంతవరకు కూడా డబ్బులు వల్ల రెండు నెలలు అయింది దగ్గర బటన్ బటన్ నొక్కాడు డబ్బులు వల్ల ఎవరికి అటు ఈ విధంగా ప్రజలను మోసం చేస్తూ రైతులను మహిళలను యువకులకు జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు ఎక్కడా లేదు క్యాలెండర్ అందరూ అంటా ఉంటారు పులిధుల ప్రాంతంలో ఇడుపల ఇడుపలబాయిలో ఒక పెద్ద దు మన రైతులు ధాన్యాన్ని అవి చెడిపోకుండా అవి దర్చకుండా ఒక పాత్రలు తీసేవాళ్ళు పాత్రలు తీసి దాంట్లో ధాన్యాన్ని నిల్వ చేసుకొని మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుని వెసులుబాటుకు రైతులు చేసుకునేవారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాత్ర తీసి ఆ డబ్బు అంతా ఇడుపులబాయిలో దాచాడు ఇప్పుడు ఎన్నికల్లో తీయడానికి సిద్ధంగా ఉన్నాడు అంతా కూడా ఓటుకు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇచ్చి మళ్ళీ ప్రజలను ఓటు డబ్బుతో ఓటు కొని మళ్ళీ అధికారం లేకొచ్చి మళ్ళీ లక్షల కోట్లు సంపాదించాలని ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇంతటి అసమర్థ ఎమ్మెల్యే ఈరోజు మాఫియా లాగా ఈ ప్రొద్దుటూరుని ప్రొద్దుటూరు అంటే చాలా విలక్షమైన పట్టణం ఈరోజు రెండవ బాంబే ఏదంటే దేశంలో అందరు చెప్తారు ప్రొద్దుటూరు అని ఈరోజు ప్రశాంతమైన వాతావరణం కడప జిల్లాలో ప్రొద్దుటూరులోనే ఉండేది గతంలో పెద్దాయన ఇరవై ఐదేళ్ళు దాదాపు ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఈ ప్రొద్దుటూరులో పరిపాలన చేసినప్పుడు ఎక్కడ కూడా ఫ్యాక్షన్ లేదు ఎక్కడ కూడా ఆయన హత్యా రాజకీయాలు ఎప్పుడూ ప్రోత్సహించలే ఈ ప్రొద్దుటూరులో ప్రశాంతమైన వాతావరణం వ్యాపారస్తులకు విడిదిగా ఉండే ప్రొద్దుటూరు వ్యాపారస్తులకు అనుగుణంగా ఉండే అనుకూలంగా ఉండే ప్రొద్దుటూరులో ఈరోజు ఇటువంటి దుర్మార్గుడైన ఆయన కూడా మా ప్రాంతానికి చెందిన వాడే మండలం పైడిపాలెం ఆ నుంచి వచ్చి ఈడ మాకు పులివెందులకు ముందే చెడ్డ పేరు ఉంటే ఈయన ప్రొద్దుటూరులో కూడా చెడ్డ పేరు తీసుకొచ్చి ఈరోజు ప్రొద్దుటూరు ప్రశాంత వాతావరణ వాతావరణానికి విఘాతం కలిగిస్తూ నాశనం చేసే దిశగా ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నాడు ఒకటి ఇటువంటి ప్రశాంతమైన ప్రొద్దుటూరులో ఈరోజు గుట్కా మట్కా కింగ్ ఎవరయ్యా చెప్పాలందరు కూడా ఎమ్మెల్యే రాచ రాచ మల్లు కాదన రాచ ముల్లు కొద్దుటూరు పట్టణానికి రాచమ్ముళ్ళు ఆయన ఓ ముళ్ళులాగా తయారైనాడు ఆయన కొద్దుటూరు పట్టణానికి గుట్కా మట్కా అయితేమి క్రికెట్ బెట్టింగ్లు అయితేమి నాటుసార కూడా ఆయన కర్ణాటక నుంచి తెప్పించుకోవడం ఇక్కడ ఏజెంట్లు పెట్టిన అమ్మడం అయితేనేమి ఏదైనా చిన్న ఉద్యోగాల కోసం పాపం పేదలు పరితపిస్తారు ఏదో ఒకటి బతుకుతే దొరుకుతుంది కదా అని కానీ రాచమ్లు గారు దాన్ని కూడా వెలగట్టి అమ్మిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళ కార్యకర్తలతోనే డబ్బులు తీసుకున్న సందర్భాలు అనేక మంది చెప్తూ ఉంటారు నాకు పోతే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు మా శ్రీనివాసులు గారు చెప్పినట్టు ఏదో ఆ ఉండి డీజల్ కూడా డబ్బులు లేక వేరే చేపతులు తీసుకునేవాడని నాతో కూడా చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఆయన ఇల్లు కూడా అసంపూర్తిగా ఉండేది గతంలో ఆయన ఇల్లు అంతా కట్టుకునేదానికి పూర్తి చేయడానికి డబ్బు లేక అసంపూర్తిగా ఉండేది ఈరోజు ఏదైతే ప్రభుత్వం మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన దగ్గర నుంచి పెన్న పెన్నమ్మ నది గర్భాన్ని చీల్చుతూ ఈరోజు నిజంగానే చాలా ప్రకృతి చూస్తా ఓరుకుండదు ఖచ్చితంగా శాపం అనుభవిస్తాడు నదీ గర్భాన్ని చీల్చి ఈరోజు వేల ట్రిప్పర్లు ఈరోజు ఇసుకను దందా చేస్తూ ఇసుక మాఫియా చేస్తూ ఈరోజు ఎంత అరాచకం నిజంగానే పెన్నమ్మను చీల్చాడు ఆయన నదీ గర్భాన్ని చీల్చి ఆయన ఇసుకం దో దోచుకున్నాడు డబ్బులు సంపాదించాడు వేల కోట్లు ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఈరోజు ఆ పాపం ఓరికే పోదు ప్రకృతి ఖచ్చితంగా కళ్ళు తెరిస్తే పాతాళం లేకపోతాడు సినిమా చూసాం మనం సాక్ష్యం అనే ఒక సినిమా ఉంటుంది దాంట్లో పంచభూతాలతో ఆ విలన్ ఆడుకుంటాడు ఖచ్చితంగా ఆ పంచభూతాల్లోనే ఆ విలన్ కూడా వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కలిసిపోతారు ఒకటి రాచమల్లి కూడా ఆ శిక్ష తప్పదు కాబట్టి ఏదైతే తన నాడు నేడు అనే స్కీము జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు రాచమల్ గారు కూడా నాడు అట్లా ఉన్న ఇల్లును ఈరోజు ఇంద్రభవనం లాగా కట్టుకొని ఆ నాడు నేడు స్కీము ఈయన కోసం తెచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంద్రభవన్ లాగా ఇల్లు కట్టుకున్నాడు ఈరోజు కాబట్టి ఇటువంటి రాచముళ్ళుకు బుద్ధి చెప్పాలంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు గతంలో ఎన్డీఏలో భాగస్వామి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ చంద్రబాబు గారిని కూడా తీసుకొని ఈరోజు ఈ రాష్ట్రంలో పొత్తుతో ఈరోజు దాదాపు చూస్తే రాయలసీమలో కూడా గతంలో యాభై రెండు సీట్లుంటే ఎమ్మెల్యేలు నలభై తొమ్మిది మంది వైసీపీకి పట్టం కట్టారు ఈరోజు రివర్స్ అయ్యే పరిస్థితి ఈరోజు కాని వస్తూ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టుకథలు ఉండవు కాబట్టి వీళ్ళందరికీ బుద్ధి చెప్పేదాన్ని ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఎన్డీఏ కూటమిని ఈరోజు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మనం ఈ యాభై రోజులు కష్టపడి మన పెద్ద ఆయన్ను మళ్ళీ విజయతీరాలకు చేర్చి అఖండమైన మెజారిటీతో గెలిపిస్తే ఖచ్చితంగా ఈ అరాచక పాలనకు అంతం పలికేదానికి మనమంతా కూడా యుద్ధం చేయాలని చెప్పి నేను వాళ్ళు సిద్ధమైతే మనం యుద్ధం పెడదాం ఖచ్చితంగా రాబోయే రోజులు మనం అందరం కూడా సమిష్టిగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు ఇప్పుడు రాష్ట్రంలోను భారతదేశంలోను పార్లమెంటుకు ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటుకు అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి ఇప్పుడు మన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారిని ఏదో ఒకసారి ఒకసారి చూస్తాం అని ఒక ఆలోచనతో మనమందరం మీరం మనమందరం ఓట్లేసి ఆయన గెలిపించి నూట యాభై ఒక సీట్లు ఇవ్వడం జరిగింది కానీ ఆయన చేస్తున్న దండలు భూకబ్జాలు ఆయన కోట్ల లక్షల కోట్ల రూపాయలు సంపాదించే ఆస్తుల గురించి ప్రజలందరూ చాలామంది చెప్పినారు కాబట్టి ఈ ఎన్నికలో నిజాయితీ పరులైన వాళ్ళను ప్రజలు ఎన్నుకునేటప్పుడు ప్రభుత్వం నీతివంతంగా ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు నలభై మూడు వేల కోట్ల రూపాయలు సిబిఐ విచారణ చేసి ఆయన మీద కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది మరి ఆయన నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఎక్కడిదేది డబ్బు అంటే ప్రజలది ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రతి ప్రజాప్రతినిధి కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీల కానీ దోచుకునే దాంతో ప్రజల డబ్బు అది మన డబ్బు ఆ డబ్బును దోచేసిన ఎవరిని కూడా మంచిదనాల్సిన అవసరం లేదనేది నా అందరికీ విజ్ఞప్తి మరి ఎవరైతే నిజాయితీ పరులు ఉంటారో నీతి పరులు ఉంటారో వాళ్ళకు అధికారం మీకు వగలగితే ఈ రాష్ట్ర ఈ దేశము రాష్ట్రము ముఖాభివృద్ధి చెందుతుంది కాబట్టి మనము బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని ఒక్క ఓటు కూడా చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారిని పదవిచ్యుత్తుని చేయాలని మన పవన్ కళ్యాణ్ గారు వీరందరూ ఎంతో మంచి ఆలోచనతో దూరదృష్టితో వారందరూ కూడా కూటమి కట్టడం జరిగింది కాబట్టి త్వరలో రోజు మే పదమూడవ తేదీన ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎన్నికల్లో అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని పదవి పదవిచ్యుత్తుని చేయాలని ఈ మూడు పార్టీల కలయిక మనకి ఇక్కడ జరిగింది దాంట్లో భాగంగానే మనం ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఆత్మీయ సమావేశంలో ఇంత పెద్ద ఎన్నికల్లో అందరితో కలిసి ముందుకు నడవాలనేది మా యొక్క అభిప్రాయంగా ఉండబడినప్పుడు ఎక్కడెక్కడో చిన్నవిగా ఉండబడినప్పుడు మనం అందరం కూడా సర్దుకొని ముందుకు పోవాలి ఇందాక చెప్పినాడు మన శశిభూషణ్ రెడ్డి గారు డివైడేళ్ళు పడగొట్టడం రంగు లేయడం ఏంటి అభివృద్ధి చేసింది నేను మంచి నీళ్ళు ఇచ్చినానని చెప్తున్నాడు అసలు చంద్రబాబు నాయుడు ఉండగా అమృత పథకం స్కీమ్ నేను శాంక్షన్ చేయించిన నేను పునాదు నేను ఓవర్ హెడ్ ట్యాంకులకు పునాదులు వేసినాం అప్పుడు ఏదో పొద్దుటూరు పార్కులో ఏదో ఆయన ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాలంటే ఓఎమ్మ ప్రజల కోసం ఉపయోగించే పార్కులు ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాడని చాలా గోల చేసిన సంగతి మీకు అందరికీ తెలుసు చేశారు కదా అప్పుడు మరి ఆయన ఇప్పుడు మళ్ళీ నేనే ఎన్ని మంచిస్తానంటాడు ప్రతి మాటలోనూ అతను ఆత్మహించిన అబద్ధాలు ఇందాక చాలామంది పెద్దలు చెప్పినారు ప్రతి దానికి ఏ యొక్క మిగిలిన ఎవరు లేరు అటువంటి దుర్మార్గమైన ముఖ్యం ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ఉన్నారు అటువంటి ఎమ్మెల్యే మనకు ఉన్నారు కాబట్టి దయచేసి అందరూ పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పినారు ఓటు వచ్చిందకూడదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూర్చాల అది ఒక్కటేనా ధ్యేయమని చెప్పినాడు మరి ఆయన సీట్లను కూడా తగ్గించుకున్నాడు నేను ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం చెప్పినాడు ఈ రాష్ట్రంలో ఇటువంటి దుర్మార్గం పాలన పోవాలని ఆయన తెలుగుదేశం పార్టీతో కలుసుకున్న తర్వాత మన లోని ఆయన కొన్ని పలుకుబడి ద్వారా సెంట్రల్ లో ఉండబడిన బీజేపీ పార్టీతో కూడా మాట్లాడి తెలుగుదేశం బీజేపీ పార్టీ జనసేన పార్టీ యొక్క అందరూ కలిసి మనం ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని కొలగొట్టాలనే ఒక మంచి ఆలోచనతో ఈ ఆత్మీయ కలియ జరిగింది కాబట్టి నేను పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా నిజాయితీ కలిగిన వ్యక్తుల్లో మీరు ఎవరైతే ప్రొద్దుటూరికి ఎమ్మెల్యే కావాలని కోరుకున్నారో మీరందరూ కూడా ఆ వ్యక్తికి నేను వరదరాజు రెడ్డి గారికి ఓట్లేసి మీరందరూ మంచి మెజారిటీ మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ పొద్దుటూరు అన్నీ రాజపాలెం మండలం పొద్దుటూరు రూరల్ మండలం ఇక్కడ అంతా కూడా జనసేన పార్టీ బీజేపీ పార్టీ అందరూ ఉంటారు మనం ఏదో అందరినీ పిలవలేదని భేషజలకు పోకుండా అందరూ కలిసికట్టుగా ఈ సంగ్రామంలో పాల్గొని ఈ పార్టీని గెలిపించి రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారిని అట్నే పవన్ కళ్యాణ్ కూడా మంచి పొజిషన్లో చూడాలనేది మాకు అభిప్రాయం ఉంది ఆయన కూడా ఎలాంటి ఎలాంటి దురాశలకు లోకుండా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన బీజేపీ తెలుగుదేశం బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది కాబట్టి దుర్మార్గం పాలన పోవాలంటే తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ అధికారం లేక రావాలి సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం అధికారం లేక రావాలి మరి పార్టీలన్నీ కూడా వస్తే దేశం అభివృద్ధి చెందుతుంది ఈరోజు ప్రపంచ దేశాల్లో మనం ఐదవ స్థానంలో ఉన్నాం ఈరోజు మిలిటరీలో మనం ఎప్పుడూ చైనా మనకు కాళ్ళు ఉండేది పాకిస్తాన్ దగ్గర ఉండి మన మీద కాళ్ళు ఉండేది అటువంటి కాళ్ళు దూతనేవాడు ఈరోజు భారతదేశం ఎక్కువ కన్నెట్టి చూడని పరిస్థితుల్లో భారతదేశం మిలిటరీ కాబట్టి మనం అందరూ విజ్ఞులు అందరూ కూడా బాగా ఆలోచన జ్ఞానం వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా ప్రొద్దుటూర్లో తెలుగుదేశం పై గెలిపించి అని చంద్రబాబు నాయుడు గారిని పవన్ పవన్ కళ్యాణ్ అనే అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా మనం అందరం ఇది యొక్క కానుకగా అర్పించాలని మనం కోరుకుంటూ మీరందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ దయచేసి బీజేపీ జనసేన వాళ్ళకి నేను చెప్తున్నాను ఏదో చిన్న చిన్న పొరపాట్లతో మనం మన కలయిగా ఆగిపోకుండా ఇది ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు చేసుకున్నాను